నమస్తే, నేను నాగశ్రీ, nagasree diariesకి స్వాగతం. పూర్ణిమ ప్రింట్స్, ప్రగతి నగర్. పూర్ణిమ ప్రింట్స్ వారి నుంచి నేను ఎన్నో శారీస్ను మీకు అందిస్తూ వస్తున్నానండి. ఎప్పటికప్పుడు నాకు మేడం ఇస్తారంటున్నారు వీడియో, నేను తీసుకోవట్లే, అలా డిలే అయిపోతూ వచ్చింది. కానీ ఇప్పుడు మనకి క్రిస్మస్, సంక్రాంతి ఉంది. సో ఈ రెండు పండగల్ని దృష్టిలో ఉంచుకుని నేను పూర్ణిమ ప్రింట్స్ నుంచి మీకు మంచి శారీస్ని చూపిస్తున్నాను. మరి ఏదైనా నచ్చితే కనుక మీరు డైరెక్ట్ ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేయొచ్చు. మేడం అలాగూ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు కాబట్టి ఇక తనే ఆ శారీస్ చూపిస్తూ మాట్లాడతారు. మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే కనుక ఆన్లైన్ లేదంటే డైరెక్ట్ స్టోర్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు. 3 ఫ్లోర్స్లో కూడా ప్యూర్ కంచిపట్టు నుంచి మొదలు పెడితే మనం డైలీ వేర్ కట్టుకునే కాటన్ శారీస్ వరకు కూడా అన్నీ అందుబాటులో ఉంటాయి. అన్నీ కొత్త కలెక్షన్. నేను కూడా సగం పర్చేజ్ చేశాను అక్కడ. సో ఇక మరి ఆలస్యం చేయొద్దు, డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో అండి, హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. So welcome to Purnima Prints. నేను మీ పూర్ణిమాని. ఇవాళ మన ఎపిసోడ్లో pure bridal collection and different variety khadi కాటన్స్లో కూడా ప్లెయిన్ బోర్డర్స్ అలాగే జరీ బోర్డర్స్ అన్నీ కూడా అండ్ మహేశ్వరి ప్యూర్ ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తాను. ఎక్సలెంట్ అన్ని న్యూ వెరైటీ ఉన్నాయి, ఎక్సలెంట్ డిజైన్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం. ఇవాల్టి మన ఎపిసోడ్లో ప్యూర్ కంచిపట్టు శారీస్ మీద న్యూగా డిజైన్ లాంచ్ అయిందండి. శారీ అంతా కూడా బిగ్ బార్డర్ ఉంటుంది, వన్ సైడ్ బార్డరే, చాలా బాగుంది. వన్ సైడ్ బార్డర్ చాలా మంది అడుగుతున్నారు. శారీ వన్ సైడ్ బార్డర్లో చెక్స్ వచ్చి ఆ చెక్స్ మిడిల్ అంతా కూడా మీకు జరీ బుటా అనేది వచ్చింది. ఇక శారీ మొత్తం కూడా మీకు ఇలా లైన్స్ అనేది గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్ బుటా అనేది ఈ శారీలో వచ్చింది. ఒకసారి ఈ శారీ అంతా కూడా క్లియర్గా చూద్దాం. సో శారీ చూస్తున్నారు కదా, వన్ సైడ్ బార్డర్ అంతా కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్ మీద చక్కటి లాంగ్ బార్డర్ వచ్చింది. సో బార్డర్లో కూడా మనకి చెక్స్లో కూడా గోల్డ్ అండ్ సిల్వర్ బుటా వీవింగ్ ఇచ్చారు. ఇక శారీలో అంతా కూడా షోల్డర్ పార్ట్ దగ్గర దగ్గరగా బుటాస్ వచ్చింది. ఫ్రిల్స్ అంతా కూడా కొద్దిగా గ్యాపింగ్తో బుటా వచ్చింది. మరీ దగ్గరగా వచ్చినా కూడా అంత వెరైటీగా ఉండదు కదండి, చాలా సింపుల్గా ఫ్రిల్స్ అంతా చక్కగా వీవింగ్ వచ్చింది. అండ్ ఇక పళ్ళు చూద్దాం. సో పళ్ళు కూడా సింపుల్గా కాంట్రాస్ట్ పళ్ళు, జరీ పళ్ళు ఇచ్చేశారు. సింపుల్ పళ్ళు అండి, జస్ట్ మనకి హాఫ్ మీటర్లో చక్కగా వీవింగ్ చేసిన కాంట్రాస్ట్ వీవింగ్ పళ్ళు. కాంట్రాస్ట్ బ్లౌజ్, బాడీ అంతా కూడా మనకి ప్లెయిన్ వచ్చి స్లీవ్స్ దగ్గర ఇలా లైన్స్ వచ్చింది.
చాలా సింపుల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 8729 రూపీస్. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, చూద్దాం. సో ఇందులోనే same second colour combination, same price and same design ఉంటుంది. ఇక్కడ మాత్రమే ఈ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. ఇక శారీలో కూడా మనకి ఇలా సింపుల్ బుటా అనేది చేంజ్ అయింది. ఆనియన్ పింక్కి చక్కటి dark green colour combination contrast ఇచ్చారండి. చాలా బాగుంది. 8729 rupees. So next sari colour combination green and black colour combination బ్యూటిఫుల్గా ఉంది. న్యూ డిజైన్స్ ఇవన్నీ కూడా చెక్స్లో చాలా బాగుంది. 8729 రూపీస్. పట్టు శారీస్ కాబట్టి మీకు ఇంకా కూడా ఫర్దర్గా క్లియర్గా చూడాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేయండి. వీడియో కాల్ కూడా సేమ్ శారీ, మీకు నచ్చిన శారీని మాత్రమే వీడియో కాల్ చూపించగలము. తర్వాత మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. స్టోర్కి వచ్చి చూడాలి అనుకుంటే మన పూర్ణిమ ప్రింట్ సమతానగర్లో ఉన్న స్టోర్ విజిట్ అయ్యి కలెక్షన్ చూడండి. మెజెంతా పింక్ చాలా బాగుంది, బ్లాక్ కలర్ కాంట్రాస్ట్ బార్డర్. ఇది వచ్చేసి మీకు సేమ్ క్వాలిటీలోనే, బట్ ఇక్కడ ఏంటంటే బుటా అనేది శారీలో బార్డర్లో బుటా రాలేదు. అండ్ కొద్దిగా టూ బార్డర్స్, ఒకటి జెరీ బార్డర్, ఒకటి మనకి ప్లెయిన్ బార్డర్ మీద వీవింగ్ లైన్స్ వచ్చింది. 7919 రూపీస్ ఈ శారీ. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి black and green colour combination చాలా బాగుందండి శారీ అయితే. 7919 రూపీస్. సో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ ఖాదీ అండి. ప్యూర్ ఖాదీ మనకి బాగా ట్రెండింగ్లో ఉన్న ప్యూర్ ఖాదీ. చాలామంది ఈ ఖాదీ అనగానే ఫస్ట్ కోట కొమ్మంచు బార్డర్ అని అడుగుతున్నారు. సో కోట కొమ్మంచు బార్డర్ అనేది ఖాదీకి కంపల్సరీ ఉండాలి, అది ఉంటేనే ఖాదీ ఫ్యాబ్రిక్ అని అయితే కాదండి. అలాంటి ఉన్న డిజైన్స్ కూడా ఉంటాయి, లేకుండా కూడా అది మీరు ఫ్యాబ్రిక్ చూడండి ఖాదీలా ఉందా లేదా అనేది. ప్యూర్ ఖాదీ పట్టు. మీకు ఇందులో కలర్స్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయి, చూద్దాం. సో మీరు చూస్తున్న ఈ శారీ వచ్చేసి ప్యూర్ ఖాదీ కాటన్ మీద, సేమ్ పేరుకే కాటన్ కానీ చూడ్డానికి కంచిపట్టు శారీ మాదిరిగా బుటా వచ్చి చాలా బాగుంది శారీ. శారీలో వన్ సైడ్ వచ్చేసి మనకి లైట్ జెరీ బోర్డర్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్తో ఆల్ ఓవర్ శారీ అంతా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో శారీని హైలైట్ చేసి వీవింగ్ చేశారు. కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా ఫైన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. సో ఇక పళ్ళు చూద్దాము. పళ్ళు వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ కలర్కి కాంట్రాస్ట్ రామా గ్రీన్ కలర్ కాంబినేషన్తో విత్ గోల్డ్ జరీతో శారీలో ఉన్న పళ్ళుని చక్కగా వీవ్ చేసి హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్, రామా గ్రీన్ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 4139 రూపీస్ ఈ శారీ ప్రైస్ అండి. సో ఇందులో డిజైన్స్ ఉన్నాయి, చూద్దాం. So next sari colour combination వచ్చేసి మెహందీ గ్రీన్. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. శారీ అంతా కూడా మీకు లీఫ్ డిజైన్లో గోల్డ్ జరీతో వీవింగ్ చేస్తున్నారు. చక్కటి శారీ అండి, సింపుల్గా ఉంది అండ్ చక్కటి డార్క్ కలర్ కాంబినేషన్. ఇక్కడ ఏదైతే మీకు పైపింగ్ కలర్ కనిపిస్తుందో అదే పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. సో ఇందులో నెక్స్ట్ కలర్ చూద్దాం. Violet colour combination and yellow combination and cream combination. ఇవి మాత్రమే కాదండి, వీటిల్లో ఇంకా మన దగ్గర డిజైన్స్ అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. ఒకసారి స్టోర్ విజిట్ అయితే ఈ కలెక్షన్ అంతా కూడా చూస్తారు. పూర్ణిమ ప్రింట్స్, సమతా నగర్. ఈ శారీస్ ప్రైజెస్ అన్నీ కూడా 4139 రూపీస్. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. సో నెక్స్ట్ మీరు చూస్తున్న ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ కాంజీవరం పట్టు. సో జనరల్గా మనకి ఇటువంటి చిన్న బోర్డర్ చాలా మంది అడుగుతున్నారు. చాలా చాలా రేర్గా దొరుకుతుంది ఈ బోర్డర్, ఎందుకంటే చెయ్యట్లేదండి. మనం ఆర్డర్ ఇచ్చి డిజైన్ చేయించుకున్నాము. సో ఇందులో కూడా చక్కటి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఈ సారీ మీరు ఓపెన్ చేశాం కదండి, చక్కటి బ్లూ కలర్ కాంబినేషన్ మీద సారీ అంతా కూడా చూస్తున్నట్లయితే సింపుల్ బుటా, అంటే మనకి చక్రా స్టైల్లో వీవింగ్ బుటా చేశారు. సో అంతకన్నా ఇంకా స్మాల్ బుటాతో శారీ మిడిల్లో మొత్తం కూడా దగ్గరగా వీవింగ్ వచ్చింది. బ్యూటిఫుల్గా ఉంది. లైట్ కలర్ కాంబినేషన్, అస్సలు వెయిట్ ఉండదు. ప్యూర్ కాంజీవరం పట్టు శారీ మీద మనం ఇటువంటి బోర్డర్స్ చాలా న్యూగా మనకి లాంచ్ అయ్యాయి. ఇవన్నీ కూడా స్టోర్లో ఉన్నాయి. ఈ శారీ పళ్ళు చూద్దాము. కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చారు. ఏదైతే పైపింగ్ బోర్డర్లో ఉందో గ్రీన్ కాంబినేషన్, అదే గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఆల్ ఓవర్ వీవింగ్ చేసిన, జరీ వీవింగ్ చేసిన కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. సో ఈ సారీ ప్రైస్ వచ్చేసి 5939 రూపీస్. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, చూద్దాం. So next sari colour combination mehndi green and navy blue, contrast పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. మీరు ఇప్పుడు చూస్తూ ఉన్న శారీస్కి ఇక్కడ బోర్డర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. ఒక్కసారి గమనించి మళ్ళీ క్లియర్ పిక్చర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని వీడియో కాల్ చేయించుకొని శారీని అనేది మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. ఇక స్టోర్కి వచ్చి చేయాలి అనుకుంటే మీకు ఇంకా చెప్పనవసరం లేదు కదా, మీరే చూసి టచ్ చేశాక మీకు నచ్చితే ఫీల్ బాగుంటే శారీ పర్చేస్ చేయండి. Yellow colour combination, మెంతెల్లో, డార్క్ మెంతెల్లో బ్రౌనిష్ టోన్లో ఉంది and royal blue and Rani pink colour contrast border ఉంది. Brown and green combination, chocolate colour, చాలా బాగున్నాయి అన్ని కలర్స్. కొన్ని లైట్ కొన్ని డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ శారీస్ అన్ని ప్రైజెస్ కూడా 5939 రూపీస్. సో నెక్స్ట్ మీరు చూస్తున్న ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది కూడా చాలా న్యూగా మనకి లాంచ్ అయింది. ప్యూర్ మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. శారీ అంతా కూడా బాక్సెస్ స్టైల్లో జరీ, ప్యూర్ జరీ వీవింగ్ బుటాస్ వచ్చాయి. శారీ వచ్చేసి మనకి గద్వాల్ బోర్డర్ లాగా గ్యాపింగ్ బోర్డర్ వచ్చి ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్స్ చాలా డిఫరెంట్గా యూనిక్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇట్లా మనకి వైన్ కలర్కి ఒకలాంటి గ్రీన్ కాంబినేషన్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు. ఈ శారీని కూడా ఓపెన్ చేసి క్లియర్గా చూద్దాం. సో ఈ శారీ మనం ఓపెన్ చేసి చూస్తే లావెండర్ కలర్ కాంబినేషన్ మీద పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్ వచ్చింది. శారీ అంతా కూడా all over pure zari checks వచ్చిందండి. బ్యూటిఫుల్గా ఉంది. నేను చెప్పాను కదా ఇది మోనోపల్లి కొత్తగా వచ్చిన డిజైన్ అని చెప్పి. కరెక్ట్గా చూడండి, శారీ అంతా కూడా బాక్సెస్లో కూడా మనకి స్మాల్ బుటా జరీ వీవింగ్ బుటా వచ్చింది. అలాగే టూ సైడ్ బార్డర్లో కూడా మనకి జరీ బార్డర్ వచ్చింది. బ్యూటిఫుల్గా ఉంది. అన్ని ఫ్యాబ్రిక్స్ కూడా చాలా వెయిట్లెస్ ఉన్నాయి. ఇదైతే చాలా వెయిట్లెస్ ఉంది. అండ్ ఇక పళ్ళు చూద్దాం. ఆల్ ఓవర్ వీవింగ్ పళ్ళు అండి, జరీ పళ్ళు, దగ్గర దగ్గరగా జరీ వీవింగ్ చేసిన పళ్ళు. చాలా బాగుంది, సింపుల్గా ఉంది శారీ అయితే. Blouse contrast beautiful blouse. So ఈ శారీ ప్రైస్ వచ్చేసి 5669 రూపీస్ ఈ శారీ ప్రైస్. ఇందులో కొన్ని కలర్స్ ఉన్నాయి, చూద్దాం. So next sari colour combination honey colour and pista green, same border అండి, ఇంతకు ముందు చూసిన బార్డరే. One more colour dark peacock green, బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ బార్డర్ కూడా డిజైన్ చేంజ్ అయింది, ఇక్కడ బాక్స్లో ఉన్న డిజైన్ కూడా చేంజ్ అయింది. ప్రైస్ మటుకు 5669 rupees. Green combination, light colour ఇష్టపడే వాళ్ళకి బ్యూటిఫుల్ కలర్. ఇక్కడ సేమ్ బోర్డర్ వచ్చింది, చాలా బాగుంది. అండ్ ఈ శారీ వచ్చేసి మనకి డార్క్ కలర్ ఇష్టపడే వాళ్ళకి చాలా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిద్దని చెప్పొచ్చు. డార్క్ రాణి పింక్ కలర్ కాంబినేషన్కి ఒకలాంటి గ్రే కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్ బోర్డర్ ఇచ్చారు. ఇక ఏదైతే బార్డర్ కలర్ ఉంటుందో అదే ప్రతిదీ కూడా పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. సో ఈ శారీస్ అన్నీ కూడా 5669 రూపీస్. మీకు ఆన్లైన్లో పర్చేజ్ చేయాలి, క్లియర్గా శారీని ఇంకా చూడాలి అని అనుకున్నా కూడా శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఆన్లైన్లో కనుక మీరు అడిగితే చూపిస్తారు. అలాగే స్టోర్కి వచ్చి చూడాలన్నా కూడా మీ దగ్గర స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవాళ ఎపిసోడ్లో ఏ శారీనైనా సరే 1-2 శారీస్ మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్టోర్లో చూపించండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. సో నెక్స్ట్ మీరు చూస్తున్న ఈ శారీ వచ్చేసి ప్యూర్ కంచి కాటన్. కంచి బోర్డర్ ఉండాలి, పట్టు శారీ కట్టుకోలేము, అంత వెయిట్ మాకొద్దు, కొద్దిగా లైట్ వెయిట్గా ఉండాలి మా ఏజ్కి అని అడుగుతూ ఉంటారు కదా. సో అటువంటి వాళ్ళకి మ్యారేజెస్కి, అకేషన్స్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయండి. ప్యూర్ కంచి కాటన్లో కాంట్రాస్ట్ కంచి బోర్డర్ వచ్చింది అండ్ జరీ ప్యూర్ జరీ వీవింగ్ పళ్ళు వస్తుంది. చూపిస్తే బాగుంటుంది ఒకసారి. సో శారీ చూస్తున్నారు కదండి, సేమ్ కంచిపట్టు శారీ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. మిడిల్లో తీసుకున్న థ్రెడ్ అంతా కూడా pure khadi cotton thread, border వచ్చేసి మనకి కంచి బోర్డర్ ఉంటుంది. ఎక్సలెంట్ పళ్ళు వచ్చిందండి, కంచి వీవింగ్ పళ్ళు, కాంట్రాస్ట్ రాణి పింక్ కలర్ కాంబినేషన్ మీద కంచి వీవింగ్ పళ్ళు. Beautiful blouse, contrast blouse, dark colour combination. So ఈ శారీ ప్రైస్ వచ్చేసి 7919 రూపీస్. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, చూద్దాం. So next sari colour combination వచ్చేసి ఆనియన్ పింక్కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్ బోర్డర్ ఇచ్చారు. ఈ శారీకి కోటకొమ్మంచు టెంపుల్ డిజైన్ వచ్చింది. అండ్ శారీలో మిడిల్ అంతా కూడా జరీ బుటా వీవింగ్ వచ్చింది. Same contrast full hand weaving పళ్ళు ఉంటుంది అండ్ బ్లౌజ్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 8009 rupees. So next sari colour combination వచ్చేసి pink and red colour combination అండి. శారీ అంతా కూడా ఈ శారీలో కూడా సింపుల్ బుటా వీవింగ్ వచ్చింది. కాంట్రాస్ట్ వీవింగ్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. 7559 రూపీస్. ఈ శారీ అయితే ప్లెయిన్గా కావాలి, ఏ బుటా ఉండొద్దు అనుకునే వాళ్ళకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. క్రీమ్ అండ్ గ్రీన్ కాంబినేషన్, అలాగే కొద్దిగా చిన్న జరీ బోర్డర్ వచ్చింది. Excellent design, 6389 rupees. So next sari colour combination same ఫ్యాబ్రిక్లోనే, కాకపోతే శారీలో కూడా గోల్డ్ జరీ వచ్చింది అండ్ గంగా జమున బార్డర్ వచ్చింది. నావీ బ్లూ బార్డర్ ఒకటి, రెడ్ కలర్ కాంబినేషన్లో బార్డర్ ఒకటి. సో హ్యాండ్ వీవింగ్ కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది అండ్ బ్లౌజ్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 8459 రూపీస్. సో ఇవాంటి ఎపిసోడ్లో శారీస్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా అండ్ మన ఫెస్టివల్స్కి, మ్యారేజెస్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యేలాగా ఉన్నాయండి. సో రామాంగో ఇవాంటి ఎపిసోడ్లో ఫస్ట్ డిజైన్గా చూద్దాము. ఈ రామాంగో చూసే ముందు ఒక విషయం చెప్పాలి. రామాంగో ఈ మధ్య కాలంలో మనం అన్ని స్టోర్ నుంచి ఎక్కువగా కస్టమర్ నోట్లో నుంచి స్టోర్కి వచ్చినప్పుడల్లా అడుగుతున్నారు. ఇందులో మీకు 3000లోనూ, అసలు చెప్పాలంటే 1200లో కూడా రామాంగో చెప్తున్నారు, 3000లో కూడా రామాంగో చెప్తున్నారు. సో ఇక 20,000లో కూడా రామాంగో చెప్తున్నారు. రామాంగో ఒక 3 ఫ్యాబ్రిక్స్, అసలు ఒరిజినల్ రామాంగో మీకు 15,000 బిలో ఉండదండి. అంటే ఒరిజినల్ అంటే అది పట్టు బై పట్టువే ఉంటుంది. సో అది మనకి చక్కటి కాంట్రాస్ట్ బార్డర్లో ఫుల్ వీవింగ్ బార్డర్స్ అలా వస్తాయి. మన స్టోర్లో ఒక వీడియో కూడా చేసాము అండ్ స్టోర్లో కూడా ఆ కలెక్షన్ ఉంది. సో 11,000 నుంచి 15,000 వరకు కూడా స్టోర్లో ఇప్పటికి కూడా రైట్ now ఉన్నాయి. సో ఇవాళ ఎపిసోడ్లో మనం చూసే రాంగ్ మ్యాంగో కాంట్రాస్ట్ బార్డర్స్ ఉండవు, ప్యూర్ క్వాలిటీ ఉంటుంది, single colour combinations and contrast blouse ఉంటుంది. బార్డర్లో కాంట్రాస్ట్ బిగ్ వీవింగ్స్ అలా ఏమి ఉండదు. కాబట్టి ఈ సారీ ప్రైస్ కూడా మీకు 8,000లో ఉంటుంది. జస్ట్ ఒక 4-5 కలర్స్ చూపిస్తాను. ఫస్ట్ కలర్ మెహందీ గ్రీన్. చూసారు కదా, శారీ అంతా 2 సైడ్ బార్డర్ వచ్చింది, బ్యూటిఫుల్ బార్డర్ అండి. అంటే రొటీన్గా కాకుండా బుటా స్టైల్లో అక్కడక్కడ మ్యాంగో రా మ్యాంగోకి డిజైన్ వీవింగ్ ఇచ్చారు. Antique zari and silver zari చూడండి, యాంటిక్ జెరీ అండ్ మిడిల్ అంతా సిల్వర్ జెరీలో వీవింగ్ ఇచ్చారు. సింపుల్గా ఉంది అండ్ వెయిట్లెస్ ఉంది, బ్యూటిఫుల్గా ఉంది. ఇక శారీ అంతా కూడా మనకి యాంటిక్ జెరీతోనే మిడిల్లో పుటా వీవింగ్ అనేది ఈ శారీలో వచ్చింది. అస్సలు వెయిట్ ఉండదండి. ఫస్ట్ అయితే అది వెయిట్ చూసేసుకుందాం, ఎందుకంటే మనకి ఎంత కాస్ట్లీ శారీ అయినా సరే వెయిట్ ఉండకూడదు. మన వాళ్ళు ఎవరికి శారీని వెయిట్ చూసి తర్వాత సెలెక్ట్ చేస్తున్నారు, అందుకే నేను వెయిట్ గురించి ముందు చెప్తాను. సో ఇక ఈ శారీ అంతా ఇలాగే వస్తుంది. పళ్ళు సింపుల్ పళ్ళు, 2 సైడ్స్ కూడా పళ్ళులో ఇలా డిజైన్ చేశారు. ఇలా పళ్ళు వస్తుంది సింపుల్గా.
This is pallu and contrast blouse, simple blouse. ఈ శారీ ప్రైస్ స్లీవ్స్కి ఇలా వస్తుంది, మళ్ళీ బార్డర్ వచ్చేసి స్లీవ్స్కి ఇలా వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ 8000 రూపీస్. కలర్స్ చూద్దాం. లావెండర్ కలర్, పీచ్ కలర్, ఇది ఒక డిఫరెంట్ యాష్ కలర్ అనుకోండి, వైన్ కలర్. సో ఇందులో 5 కలర్స్ కాంబినేషన్స్ మాత్రమే మీకు చూపించాను. ఇక్కడ ఈ శారీలో మ్యాంగో డిజైన్ వచ్చింది. శాంపిల్ మటుకు బుటాస్ చూపించాను. ఇక్కడ బార్డర్ కూడా మారింది. నేను శాంపిల్ చూపించిన శారీలో కూడా కలర్ స్టోర్లో ఉన్నాయి, అందుకే అలా చూపించాను. 8000 రూపీస్ ఆఫ్టర్ డిస్కౌంట్ ఈ శారీస్ ఉన్నాయి. నెక్స్ట్ మష్రూ సిల్క్ చూద్దాం. సో నెక్స్ట్ మీరు చూస్తున్నది mashru silk, pure mashru silk అండి. ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉంది. ఫ్యాబ్రిక్ చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా అంటే ఫాలింగ్ షిఫాన్లా ఉండదు కానీ బట్ ఫాలింగే ఉంటుంది. మనకి షైనింగ్ ఉంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మ్యారేజెస్ కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయి. వైన్ కలర్ కాంబినేషన్ మీద శారీ అంతా కూడా మనకి లైట్ మీనా బుటా వీవింగ్ కూడా ఉంది. బట్ చూడడానికి మీకు ఎక్కడ కనిపించదు అలాగా. శారీ అంతా కూడా గోల్డ్ జరీ బూటా, స్మాల్ అండ్ మీడియం సైజ్ బూటాతో శారీలో ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది. ఇక sari border medium border, 2 sides కూడా ఈ బార్డర్ వచ్చింది. అండ్ పళ్ళు, శారీ పళ్ళు, వీవింగ్ పళ్ళు, సింపుల్ వీవింగ్ పళ్ళు, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి మనకి స్లీవ్స్కి ఇలాగా బార్డర్ ఇచ్చారు. సో ఈ శారీ ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ఉందండి. మష్రూ సిల్క్, ఇది కూడా మనకి బెనారసీ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. 18,000 నుంచి 50,000, 1 lakh వరకు కూడా ఉన్నాయి. ఇది మనకి మీడియం రేంజ్లో ఆఫ్టర్ డిస్కౌంట్ 3,599 రూపీస్లో ఉంది. ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. మీరు చెక్ చేసుకునే ఇది ఆ ప్రైస్కి బాగుంది అని అనిపిస్తేనే పర్చేస్ చేయండి. బట్ చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి చూద్దాం. గ్రీన్ కాంబినేషన్, నేను మీకు ఒక్క డిజైనే చూపిస్తున్నాను, స్టోర్లో డిజైన్స్ కూడా ఉన్నాయి. మెహందీ గ్రీన్, 4 కలర్ కాంబినేషన్స్ ఈ డిజైన్లో అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్స్ కూడా స్టోర్లో ఉన్నాయి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ చూద్దాం. సో నెక్స్ట్ మీరు చూస్తున్న ఫ్యాబ్రిక్ వచ్చేసి చందేరి ఫ్యాబ్రిక్ అండి. చందేరి ఫ్యాబ్రిక్ మీకు తెలుసు కదా, నేనైతే చాలా కట్టుకొని ఆర్డర్స్ తీసుకొని చూపించి చేస్తున్నాయి ఉన్నాయి. బట్ ఇదేంటంటే మనకి చాలా రీజనబుల్గా వచ్చింది. క్వాలిటీ మటుకు ప్రైస్ తక్కువ వచ్చింది కదా క్వాలిటీ బాగోదని అనుకోవద్దు, చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఒకసారి చూసేద్దాం. కొత్తగా లేటెస్ట్గా మనకి స్టోర్కి వచ్చాయి ఇవన్నీ. శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ చేసిన బ్రౌన్ కలర్ కాంబినేషన్ మీద డిజిటల్ ప్రింట్ చేశారు. ఫ్యాబ్రిక్ చూపించమంటారా? చాలా బాగుంది ఫ్యాబ్రిక్, మెత్తగా హాయిగా కంఫర్టబుల్గా ఉంది. సో హ్యాండ్ వాష్ కూడా చేసుకోవచ్చు ఈ శారీని. అండ్ 2 సైడ్స్ కూడా రామా గ్రీన్ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు. విత్ శారీ అంతా కూడా ఇలా ఉంది, ఒక్కసారి చూడండి.
సో విత్ శారీ అంతా కూడా బార్డర్ స్టైల్లో డిజైనింగ్ ఇచ్చారు, బ్యూటిఫుల్గా ఇచ్చారు. అక్కడక్కడ కాకుండా చక్కగా బార్డర్ లాగా వచ్చేలాగా శారీ మొత్తం డిజైన్ చేసి శారీలో మధ్య మధ్యలో సెల్ఫ్ కలర్ కాంబినేషన్తో ప్రింటింగ్ వచ్చింది. ఎంత బాగుందో అంటే అంత బాగుందండి శారీ. చాలా క్లాసీగా ఉంది అండ్ సింపుల్గా ఉంది. చందేరి శారీ ఎక్సలెంట్గా ఉంది. అండ్ వీవింగ్ పళ్ళు, బార్డర్ ఏదైతే వీవింగ్ ఉందో అదే కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ వీవింగ్ పళ్ళు. ఇలా తిప్పేటప్పుడు ఏంటి శారీ చూడ్డానికి అంత వెయిట్ లేదు, మరి పట్టుకుంటే కొద్దిగా వెయిట్ అనిపించింది ఏంటబ్బా అని నేను షాక్ అయ్యాను. దీంట్లో ఏంటంటే బ్లౌజ్ బ్రొకెట్ బ్లౌజ్ ఉంది. ఇది బ్లౌజ్. సో బ్లౌజు శారీ కన్నా కొద్దిగా వీవింగ్ రావడం వల్ల ఇది కట్ చేస్తే మీకు అస్సలు బ్లౌజ్ వెయిట్ ఉండదు, చాలా సింపుల్గానే ఉంటుంది. ఫస్ట్ మనం శారీలో పట్టుకొని చూసినప్పుడు కొద్దిగా వెయిట్ అనిపిస్తుంటుందేమో, బట్ ఈ బ్లౌజ్ ఉంది కదా, ఇది కట్ చేయకాని మీకు చాలా సింపుల్ అయిపోద్ది, ముందే చెప్తున్నాను. మళ్ళీ మనకు ముందు అదే పెద్ద ప్రాబ్లం అనమాట. మాకు శారీ ఎలా ఉన్నా పర్లేదు కానీ శారీ వెయిట్ అయితే ఉండొద్దు మన ఎవరికి కూడా, అందుకని చెప్పేస్తున్నాను. పళ్ళు and brocade blouse. Cost colours అన్నీ చూపించాక చెప్తాను. బ్రౌన్ కలర్, అన్ని ప్రింట్స్ మారాయి, చాలా బాగున్నాయి చూడండి. ఎవ్వరూ మిస్ అవ్వద్దు ఈ శారీస్ని. ప్యూర్ క్వాలిటీ చందేరి శారీ, మనకి ముంగా టెస్సర్ ఎలా ఉంటుందో అలా ఉందండి, చాలా బాగుంది. కాంట్రాస్ట్ వీవింగ్ బోర్డర్లు ఇచ్చారు అన్నిటికి కూడా, ఎక్సలెంట్గా ఉంది. అన్ని కలర్స్ బాగున్నాయి. ఇలా మీరు కలర్ పైన టిక్ మార్క్ చేసి పెట్టండి. కొరియర్ చేసేటప్పుడు ఇదేనా అని కన్ఫర్మ్ చేసి మీకు వాట్సాప్ కూడా పెడతాము. మెహందీ గ్రీన్, అన్ని డిజైన్స్ కూడా బాగున్నాయి చూడండి. డిజైన్ మారాయి, కలర్స్ మారాయి, చాలా బాగున్నాయి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఇంత బాగున్నాయి, కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు, డిజిటల్ ప్రింటింగ్ ఉంది, క్వాలిటీ బాగుంది. ఇంత బాగుండి జస్ట్ 1779 రూపీస్కే వస్తే మనం ఎవరు వదులుకోం కదా. డెఫినెట్గా తొందరగానే ఆన్లైన్లో బుక్ అవుతాయి, మీరు కూడా మిస్ అవ్వద్దు. చాలా ఫాస్ట్గానే ఆన్లైన్లో ఈ శారీస్ని అయితే పర్చేస్ చేసుకోండి. అండ్ స్టోర్కి వచ్చినా కూడా అవైలబుల్ ఉంటాయి. జస్ట్ 1079 రూపీస్లో pure Chanderi contrast weaving borders and contrast weaving pallu and weaving blouses బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఇక ఈ శారీస్ని ఎవరు వదులుకోరని నేను అనుకుంటున్నాను. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you so much.
చూస్తారు కదండి, పూర్ణిమ కలెక్షన్స్ నుంచి ఇప్పుడే అని కాదు, ఫస్ట్ నుంచి కూడా నేను డే వన్ నుంచి కూడా వాళ్ళ దగ్గర వీడియోలు చేస్తున్నప్పటి నుంచి చూస్తే ఎప్పటికప్పుడు బాగున్నాయండి, చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇక ధరల విషయానికి వస్తే క్వాలిటీ ఉన్నప్పుడు ఆ మాత్రం ధర ఉంటుంది. సో ఇక మీకు నచ్చితే డైరెక్ట్ మీరు స్టోర్కి వెళ్ళిపోయి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వస్తున్న క్రిస్మస్ సంక్రాంతికి మీకు మళ్ళీ మరొకసారి పూర్ణిమ ప్రింట్స్ వారిని గుర్తు చేస్తున్నాను, డైరెక్ట్ స్టోర్కి వెళ్ళండి. Thank you so much.